Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
I want to ask a question like, so ఒక I think 12 to 13 years మీ జర్నీలో అసలు మీ యొక్క ఇంటెన్షన్లో సక్సెస్ అంటే ఏంటి?
Okay. Yeah! హ్మ్.
What is the definition of success?
Success అంటే ఏమో అది ఇంకా నాకు కూడా క్లియర్‌గా దొరకలేదనుకుంటా. And I think literally success అనే ఒక డెఫినిషన్ ఎప్పటికి శ్రమించే వాళ్ళెవ్వరికీ ఇది నా success point. I think I can stop here అనేది ఉండదు. We'll have to keep moving forward and వచ్చిన ప్రతి ఆపర్చునిటీని పాజిటివ్‌గా తీసుకుంటూ అది నెగెటివ్ జరిగినా కూడా maybe this is a learning point for me. I need to skip this. I mean ఇక్కడ నేను ఏదైతే పొరపాటు చేశానో దాన్ని స్కిప్ చేసి మళ్ళీ ట్రై చేయాలి, కష్టపడాలి అనే దారిలో ఉంటే అదే success. Maybe నిన్నటి కన్నా బెటర్ ఉండాలి.
You are in the way ఇంకా.
That's what is all about success for me maybe.
Okay. So ఇంతకీ మీ లైఫ్లో సక్సెస్ వచ్చిందా? ఇంకా సక్సెస్ కోసం పరిగెడుతూనే ఉన్నారా?
వచ్చింది, పరిగెడుతున్నాను కూడా. <chuckles> అంతే గదా!
<laughs> అవును.
<chuckles>
Yes. So first of all Swetha గారు, మీ లైఫ్ జర్నీ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
ఫస్ట్ అసలు ఈ లైఫ్లో మీరు ఒక డాన్సర్ అవ్వాలని, కొరియోగ్రాఫర్ అవ్వాలని అసలు మీకు ఎందుకు అనిపించింది?
యాక్చువల్‌గా అస్సలు అందరూ చెప్పినట్టు మనం అనుకున్నది జరగదు నిజంగానే. నేనసలు నా కల్లో గూడా ఊహించలేదు that I am gonna travel this way అని.
ఓకే.
సో, చిన్నప్పుడు I was very అంటే ఇంటెలిజెంట్ అనొచ్చు, లేదా నార్మల్ బ్యాక్ బెంచర్ అనే అనొచ్చు. నేను జస్ట్ ఒక మంచి average student.
Okay.
I had good IQ levels. So, కానీ చాలా క్యాజువల్. మా మమ్మీ వాళ్ళు ఎప్పుడు ఫస్ట్ ర్యాంకర్ రావాలి నువ్వు ఇది టాప్ చేయాలి, అది టాప్ చేయాలని ప్రెషర్ ఎప్పుడు లేదు. చదివావు నాన్న, ఎగ్జామ్ పాస్ అయ్యావు, ఓకే హ్యాపీ, ఆల్ గుడ్ అంతవరకే. So, we had all pleasant childhood. So, later కొంచెం రిక్వైర్మెంట్స్ అంటే ఫైనాన్షియల్ అవి ఉండడం వల్ల మాక్సిమం నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసిది. నేను ఇప్పటివరకు ఇచ్చిన అన్ని ఇంటర్వ్యూస్ చూసిన వాళ్ళందరికీ తెలుసు. సో, ఆ రిక్వైర్మెంట్స్ వల్ల అనుకోకుండా dance was my plus quality. It was an addition.
okay.
హాబీస్‌లో ఏం రాస్తారు అంటే I used to have dance as my hobby.
Okay.
So, చేస్తాను అన్నట్టుగా అక్కడి నుంచి అనుకోకుండా ఎంకరేజ్‌మెంట్ తోటి చిన్న చిన్నగా ఏదో ఆల్బమ్ సాంగ్, ఒక లోకల్ ఛానెల్‌లో డాన్స్ కాంపిటీషన్, then దాని నుంచి అనుకోకుండా ఒక న్యూ ఇయర్ ఈవెంట్, అక్కడి నుంచి అక్కడ వాళ్ళకి నచ్చి ఒక పెద్ద సెలబ్రిటీ డాన్స్ రియాలిటీ షోలో గ్రూప్ డాన్సర్.
ఓ.
అక్కడ చూసి అక్కడ నేను నచ్చి ఫోటో తీసుకొని వెళ్ళి భలే ఛాన్స్‌లేకి నన్ను తీసుకున్నారు. సో, అక్కడ స్టార్ట్ అయింది. My TV journey started there at Bhale Chance Le.
Okay. Okay.
And I will forever be grateful and happy for Maa TV, Hemanth Apte sir and Anita Apte ma'am. So, వాళ్ళు నా ఫోటో చూసి ఈ అమ్మాయి బాగుంది. చిన్న ఏజ్ నాది అప్పుడు, చాలా టెండర్ ఏజ్. సో, టీనేజ్‌లో స్టార్ట్ చేసిన నేను నా జర్నీ కూడా టీనేజ్ దాటుతుందని నేను ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
<chuckles> <laughs>
So, it is almost been అంటే 13 వచ్చేసింది.
Yes, right.
Teen start అయిపోయింది నా జర్నీకి కూడా.
<laughs>
సో, అలా నేను 13 అప్పుడు యాక్చువల్‌గా నా వర్క్ లైఫ్ స్టార్ట్ చేశానన్నమాట. రిక్వైర్మెంట్స్ అప్పుడు అలా ఉండే.
Okay. Okay.
So, బయట స్టేజెస్ పెర్ఫార్మ్ చేస్తూ అలా అలా నా 13 అప్పుడు స్టార్ట్ చేశా. అనుకోకుండా ఇప్పుడు 13 ఇయర్స్ అయింది.
<chuckles> That was awesome Swetha.
<chuckles> Yeah!
So of course ఇప్పుడు మన యొక్క డ్రీమ్ ఏంటంటే దాని మీద మనం పరిగెడుతూ ఉంటాం. సో అఫ్ కోర్స్ మన ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా మంది ఉండాలి. సో ఒక్కసారి మీరు టీవీ షోస్ కి ఇట్లా బయటకు వస్తున్నారంటే what your parents said? ఒప్పుకున్నారా?
వాళ్ళే నాకు దారులు వెతికి చెప్తారు. కోకు, ఇక్కడ ఇది ఆడిషన్ అంట. By the way, cocoa mummy వాళ్ళ ఇంట్లో అంటారు. అమ్మో, ఇది వద్దా, ఆపేద్దాం.
ఓకే.
ఓకే. అయితే ఇలాగా అక్కడ ఆడిషన్ ఉంది. తర్వాత ఇక్కడ ఇది ఉందంట. సమ్ వీళ్ళు పెడుతున్నారు పోస్ట్ చూడు, నీకు ఇదైనా వర్కౌట్ అవుతుందేమో. మిస్ ఏపీ ఉంది. అన్ని లిటరల్ గా మా మమ్మీయే ఫెచ్ చేసి చెప్పినవే. నాకంత సీనే లేదు. Because నేను అంతకు ముందు లైక్ డాన్సర్ గా చేస్తున్నప్పుడు we were only based on this group dancers గా ఉండేవాళ్ళం.
<chuckles>
సో అప్పుడు మనకు తెలియదు కూడా, ఓకే, ఒక గ్రూప్ డాన్సర్ లీడ్ అవ్వచ్చా, ఆర్టిస్ట్ అవ్వచ్చా. సో అదంతా నాకు అస్సలు ఏం తెలీదు. ఓన్లీ my mind, నాకు ఆ చిన్న మైండ్ సెట్ లో నాకు తెలిసింది ఏంటి అంటే, నేను ఇవాళ వెళ్ళి ఇవాళ ఈ షో చేసి వచ్చాను అనుకోండి, ఇవాళ ఈవెంట్ పర్ఫామ్ చేసి వస్తే నాకు కొంత అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్ నేను ఇంట్లో ఇచ్చేస్తే మమ్మీ డాడీకి కొంచెం స్ట్రెస్ ఉండదు. We were having those financial crisis. నాకు తెలిసిన ఒక్కటే ఒక్క మంత్ర అంటారు కదా, నేను పెట్టుకున్న మంత్ర ఏంటి అంటే, వెళ్ళాలి, హ్యాపీగా వర్క్ చేయాలి, నాకు నచ్చిన డాన్స్ చేస్తున్నాను, చేసేసి ఆ మనీ కలెక్ట్ చేసుకుని వచ్చి మమ్మీ చేతిలో పెడితే తను కొంచెం ఏదో అప్పైన ఏదైనా విడిపించుకుంటుంది. ఇంకోటి ఏదో డ్వాక్రా లోన్ ఏదో కట్టాలి, అది కడుతుంది. అండ్ డాడీకి ఉన్న కొంచెం ఫైనాన్షియల్ అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకుంటాము. అలా అంతవరకే ఉండింది. మనం ఏదైనా ఇల్లు కొనుక్కుంటాం, కారు కొనుక్కుంటాం, ఇవన్నీ అసలు అప్పట్లో ఏం లేదు. నాదొక్కటే ఉండే అది మైండ్లో. సో అలా స్టార్ట్ అయింది. అండ్ అప్పుడు మాకు మమ్మీకి కూడా ఐడియా లేదు దట్ ముందుకెళ్ళాలంటే ఇలా ఉంటాయేమో దారులు అనేసి. We were continuously travelling ఒక గ్రూప్ డాన్సర్గానే I travelled around 4-5 years అలాగే ఉన్నాను. తర్వాత అనుకోకుండా సపోర్టింగ్గా అడిగారు. మా గ్రూప్ అందరిలోకి నేను కొంచెం షార్ప్ డాన్సర్, కొంచెం బాగా హార్డ్ వర్క్ చేస్తాను, కొత్త స్టైల్స్ నేనే పర్ఫామ్ చేయగలను అని మాస్టర్స్ అందరికీ చాలా నమ్మకం. ప్రతి మాస్టర్ దగ్గర ఎక్కడో కొత్త న్యూ కమర్గా 16th పర్సన్లా నేను ఎక్కడో ప్లేస్మెంట్లో ఉంటాను. నెక్స్ట్ ఈవెంట్ కల్లా they used to call me, అమ్మ అమ్మాయి లాస్ట్ అమ్మ ఇట్రా అమ్మ అని వాళ్ళు నన్ను ఫ్రంట్ పక్కన నించోబెడతారు.
ఆ ఫీల్ భలే ఉంటది కదా అప్పుడు.
సో that was like అది మనకి ఒక ప్రధాన మంత్రి అవార్డు తీసుకున్నట్టు అలా అలా రేంజ్ లో ఫీలింగ్ ఉంటుంది అనమాట.
<chuckles> <laughs> అనిపించేదా, లాస్ట్ లో ఉంటాను కానీ నా టాలెంట్ ఎవరో ఒకళ్ళు ఎప్పుడో ఒకసారి గుర్తుపెడతారు.
లేదు, నాకు ఎప్పుడు ఒకటే ఉండేది ఏంటి అంటే, నేను ఈ చివరి డాన్స్ చేసినా I'm gonna grab people's eye attention towards me అని నాకు చాలా కాన్ఫిడెన్స్, నాకు తెలుసు. Because I have taken dance as my, నాకు డాన్స్ అనేది ఒక అంటే జస్ట్ ప్యాషనో ఇంట్రెస్టో అని తీసుకోకుండా it have been my soul. నాకు చాలా ఇష్టం. Mummy classical dance teacher. So నాకు బేసిక్స్ అదే అనమాట.
బ్లడ్ లో ఉందన్నమాట.
మమ్మీయే టీచర్. మమ్మీయే నాకు డాన్స్ టీచర్ బేసిక్ గా. సో తర్వాత తర్వాత నన్ను స్టార్టింగ్ లో ఎంకరేజ్ చేసిన ఆట సందీప్ అన్న, మణి అన్నయ్య, then అందరూ అప్పట్లో ఉన్న మాస్టర్స్ గోవింద్ అన్నయ్య, సో వీళ్ళందరూ నాకు ఎప్పుడు గురుస్థానంలా ఫీల్ అవుతాను ఇండస్ట్రీలోకి వచ్చాక అయితే.
ఓకే.
అండ్ then తర్వాత ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాక Shekhar master, Jani master, and ఇప్పుడు మేము వర్క్ చేస్తున్న మాస్టర్స్, పెద్ద మాస్టర్స్ అందరూ, గణేష్ మాస్టర్, వీళ్ళందరూ ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాక వీళ్ళు గురుస్థానానికి వచ్చారు మళ్ళీ అలా అన్నమాట.
ఓకే. పరిచయం అయ్యారు. సో భలే ఛాన్సులే చేసేటప్పుడు ఎన్ని ఇయర్స్ ట్రావెల్ చేశారు? అండ్ అలాగే suma గారితో జర్నీ ఎలా ఉండేది?
భలే ఛాన్స్లే 3 ఇయర్స్ చేసాం. It was initially planned just for few episodes అంట.
ఓకే.
సో అది మాకు తెలీదు. మనం ఏంటి వెళ్ళాం, ఆడుకుంటూ ఆడుతూ పాడుతూ టిఫిన్ తినేసి, ఏ మనకి స్నాక్స్ వచ్చేసాయి తినేసాం, డాన్స్ చేసాం.
<laughs> టైంకి. Right.
We used to dance entire day dance చేసేవాళ్ళం. మాకు తెలీదు ఓకే ఇన్ని ఎపిసోడ్స్, అది కూడా ఏం తెలీదు.
హ్మ్. హ్మ్.
చేసాము, ఎక్స్టెండ్ అయిందంట, అంతవరకు ఇది ఒకటే వర్డ్ తెలుసు, స్కెడ్యూల్ ఎక్స్టెండ్ అయిందంట, ఎపిసోడ్స్ ఎక్స్టెండ్ అయ్యాయంట అని వింటూ ఉండేవాళ్ళం. సో ఫస్ట్ ఒక 13 to 17 episodes అన్నారు, అది చేసాము. అది ఎండ్ వచ్చేసరికల్లా ఆల్రెడీ ఫుల్ క్రేజ్ వచ్చేసింది. ఆల్రెడీ ఫుల్గా ఈ మా టీవీ గురించి అందరు మాట్లాడడం, భలే ఛాన్స్ గురించి మాట్లాడడం, ఫర్దర్ వెళ్తూ వెళ్ళింది. అలా 3 ఇయర్స్ సాగింది. 3 ఇయర్స్లో ఆల్మోస్ట్ 300 ఎపిసోడ్స్ చేసాం.
వావ్!
ఎవ్రీ ఎపిసోడ్లో డుమ్మా లేకుండా ఎవ్రీ స్కెడ్యూల్లో ఉన్న ఒకే ఒక్క డాన్సర్ నేను అందులో.
<laughs> ఓకే.
అలా అంతే.
సో డైలీ పర్ డైలీ అంటే ఎన్ని కాల్ షీట్స్ ఉంటాయి ఆ రోజు మీకు?
కాల్ షీట్ లాగా ఉండేది కాదు. Per day we used to shoot around 3 episodes.
Okay.
So అప్పుడు 3 డేస్ ఒక మంత్లో ఒక 3 to 4 days, 4 days జరిగేది.
spend చేసేవాళ్ళు.
3 డేస్ 3 ఎపిసోడ్స్ జరుగుతాయి అండ్ ఫోర్త్ డే 4 ఎపిసోడ్స్ జరుగుతాయి లాస్ట్ డే. సో అలా మేము కంటిన్యూస్గా డాన్స్ చేసేవాళ్ళం, సుమక్క కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉండేది.
<laughs>
సో అలా ఉండేది అనమాట. We use to ఒక ఎపిసోడ్కి 18 సాంగ్స్ డాన్స్ చేయాలి.
ఓహ్!
3 ఎపిసోడ్స్ అంటే సో అలా ఉండేది.
కరెక్ట్. కరెక్ట్.
నంబర్ ఆఫ్ సాంగ్స్ గుర్తుపెట్టుకోవడము.
అంటే అప్పటికప్పుడు కంపోజ్ చేసుకునే వాళ్ళు already you used to rehearsals practice చేసేవాళ్ళు కదా!
No, we used to have practice. Yeah! గోవింద్ మాస్టర్ ఉండేవారు. గోవింద్ అన్నయ్య Very close.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా I adore them all a lot.
<chuckles> ఆ!
So నా జర్నీలో వాళ్ళందరూ భాగం అని ఇప్పుడు నేను చెప్పుకోగలుగుతున్నాను.
<chuckles>
వాళ్ళ జర్నీలో మేము ఒక భాగం ఉండేవాళ్ళం.
అంతే. ఆ!
బట్ వాళ్ళు ఇంకా ఎదిగిపోయారు, మేము కూడా ఇంకొక రూట్లో మేబీ ఇంకొకలా ఎదిగాము. అండ్ నా జర్నీలో వాళ్ళందరూ ఉన్నారు అంటే I feel nice.
హ్మ్. ఒక మంచి Name and fame తీసుకొచ్చిన swetha గారికి భలే ఛాన్స్ అనే చెప్పుకోవచ్చు.
భలే ఛాన్స్లే. యాహ్!
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.